AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
తునిలో state level దివ్యాంగుల వాలీబాల్ పోటీలు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తునిలో రాజా గ్రౌండ్లో రాష్ట్ర స్థాయి దివ్యాంగుల పోటీలు రాష్ట్ర పారా వాలీబాల్ అసోసియేషన్ తరపున నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ బోడపాటి శివదత్తు తెలిపారు. ఈ పోటీల్లో రాష్ట్రం నలుమూలల నుండి ఆసక్తి కలిగిన దివ్యాంగులు పాల్గొంటారని, 27, 28వ తేదీల్లో జరుగుతాయని, అదే రోజు గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతి ప్రదానం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర para volleyball association vice president Prashanth, treasurer Santosh, volleyball media కోఆర్డినేటర్గా బోడపాటి సతీష్, ఈవెంట్ ఆర్గనైజర్గా గోవింద్, నాగ సతీష్, వేణు, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
Para volleyball association of Andhra Pradesh తరఫున ఈ సంవత్సరం మన తుని రాజా గ్రౌండ్లో రేపు 27, 28 తేదీల్లో fourth sitting state meet, para volleyball state మీట్ని ఏర్పాటు చేశాం. ఈ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమం ఈ 2 రోజులు కూడా అన్ని జిల్లాల్లో ఉన్న దివ్యాంగులు ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తారు. అందులోంచి బాగా ఆడిన ప్లేయర్స్ని స్టేట్ టీంకి సెలెక్ట్ చేసి స్టేట్ మీట్కి, స్టేట్ తరఫున నేషనల్స్కి పంపిస్తాం. నేషనల్స్లో సెలెక్ట్ అయిన వారు ఆ పైన ఒలింపిక్స్కి వెళ్ళే అర్హత సాధిస్తారు. కనుక మేము చేసే ఈ ప్రయత్నంలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, మరి అంగవైకల్యం అనేది శరీరానికే కానీ మనసుకు కాదు అని పెద్దలు చెప్పినట్టుగా ఈ దివ్యాంగులందరూ కూడా ఇందులో పెద్ద ఎత్తున భాగస్వాములై ఆడుతున్నటువంటి స్టేట్ మీట్ని మరి తుని రాజా గ్రౌండ్లో పెడుతున్నాం. దీనికి మరి మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారు, అలాగే స్థానిక సీనియర్ నాయకులు, అలాగే రాష్ట్ర స్థాయి నాయకులు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారు దీనికి మనం తెలియపరచగానే ఆయన స్పందించి ఖచ్చితంగా దీనికి ముందుకు వస్తామని చెప్పి మనకి ఆయన ఆహ్వానించినప్పుడు వాళ్ళు కూడా వచ్చి దీన్ని సహకరిస్తామని తెలియపరిచారు. అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి దాడిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే చోడిశెట్టి త్రిమూర్తుల స్వామి గారు, అలాగే మరికొంతమంది అందరూ కూడా దీనికి ముందుగా ప్రోత్సహించి మాకు మద్దతుగా నిలబడ్డారు. అలాగే అందరూ కూడా ఇటు sports authority, district sports authority వారు కూడా దీనికి సహకరించి అన్ని విధాల పర్మిషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే మీడియా వారు ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరిస్తున్నారు. సో ఈ యొక్క అసోసియేషన్ గత లాస్ట్ 3 సార్లు కూడా వివిధ ప్రాంతాల్లో టోర్నమెంట్స్ పెట్టి స్టేట్కి నేషనల్స్కి పంపించడం జరిగింది స్టేట్ తరఫున. ఈసారి చాలా భారీగా చేస్తున్న ఈ కార్యక్రమంలో, ఈ అసోసియేషన్లో నేను కొత్తగా భాగస్వామిని, ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నియమించబడినందుకు నేను పుట్టిన ప్రాంతం నుంచి ప్రారంభించాలన్న ఒక ఉద్దేశంతో అసోసియేషన్ని రిక్వెస్ట్ చేసి తుని నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ తునిలో జరగబోయే స్టేట్ మీట్కి మీరందరూ కూడా సహకరించాలి. అలాగే నాతో పాటు వైస్ ప్రెసిడెంట్గా అంగా ప్రశాంతి గారు, అలాగే ట్రెజరర్గా మన సంతోష్ గారు, అలాగే గణేష్ గారు, అలాగే స్వరూప్ గారు. సో ఇలాగా వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులు. అలాగే ఈ కార్యక్రమం జరుగుతున్న దానికి తుని స్టేట్ మీట్ ఏదైతే జరుగుతుందో ఈ 2025కి సంబంధించిన స్టేట్ మీట్ ఈ 2 డేస్కి ఈవెంట్ ఆర్గనైజింగ్ చైర్మన్గా గోవింద్ గారిని కూడా నియమించడం జరిగింది. సో ఈ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. దీనికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి దీన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.